Person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
సార్ చెప్పండి సార్. అంటే ఇప్పుడే బయటకు వచ్చాను, ఆఫీస్లో ఉన్నాను, బయటకు వచ్చానండి, చెప్పండి.
బ్రదర్ బ్రదర్ చిన్న రిక్వెస్ట్ అంటే నాదేం లేదు, నాకు కొట్టడానికి రాలేదు, ఇంకోటి రాలేదు. ఎక్స్ క్రిస్టియన్ పెట్టేసి మీరు మాట్లాడుతున్నారు కదా వీడియోస్, దానికోసం డౌట్ వచ్చి క్లారిటీ కనుక్కుందామని ఫోన్ చేశాను.
అవునండి. అంటే ఎవరన్నా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ కలిపి ఒక టీం పెట్టుకున్నామండి. అంటే ఈ పాస్టర్లు కరెక్ట్ కాదు అంటే కొంతమంది క్రిస్టియన్లో ఉండి బయటికి రాలేనటువంటి పరిస్థితి చాలా మందికి ఉంది.
అవునండి.
అంటే కొన్ని కుటుంబాలు లాక్ అయిపోయినాయి. అలాంటి వాళ్ళందరినీ ఒక గ్రూప్ మీటింగ్స్ పెట్టి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాను.
అవునండి.
వాళ్ళతో పాటు మిగతా వాళ్ళని కూడా చర్చికి వెళ్ళే వాళ్ళని కూడా చర్చీలు మానిపించి క్రిస్టియన్స్ నుంచి పూర్తిగా బయటికి తీసుకురావాలనేది మా ప్రయత్నం. వచ్చిన వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటాం అన్నమాట.
ఓకే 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 ఒక్క నిమిషం అండి, నేను చెప్తా మాట్లాడతాను.
అంటే క్రైస్తవుల నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి ఎక్స్ క్రిస్టియన్ అనేది పెట్టుకున్నాను అనమాట.
ఓకే ఓకే ఇప్పుడు మీరు మత పరిచయం చేయొచ్చు, మేము మత పరిచయం చేయకూడదా క్రిస్టియన్స్?
ఇది ఇది మత ప్రచారం కాదండి, ఇది మనస్సు మార్పిడి. ఇది ఇది మత మార్పిడి కాదు. మతం అంటే ఏమిటంటే క్రైస్తవులకి అవేర్నెస్.
ఇది అవేర్నెస్ అండి, ప్రజల్లో అవేర్నెస్ తేవటం ఇది.
ఓకే, మీరు మొన్న మన వీడియోలో
గోపి గారు మీరు మాట్లాడుతున్నారు సార్, ఒక చిన్న ఆఫీస్ వర్క్ ఉంది, మాట్లాడుతున్నాను సార్, నేను మధ్యలో జాయిన్ అవుతాను కాంటాక్ట్ ఉంటే.
సరే సరే, ఓకే అండి, ఓకే. అంటే మేము చేస్తుంది ఏం లేదండి. ఇప్పుడు మీరున్నారు సార్, మీరు నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తారు, ఓకే?
ఓకే ఓకే ఓకే
మీరు లక్ష రూపాయలు ఏం చేస్తారు? పాస్టర్ గారికి దశమ భాగం ఇవ్వాలని చెప్తాడు పాస్టర్ గారు. మీరు ఒక పదివేలు తీసుకెళ్ళి ఆయనకి ఇస్తారు. అలా కనీసం మీరు ఒక పది సంవత్సరాలు లేకపోతే ఇరవై సంవత్సరాలు నెలకు వెయ్యో పదివేలు ఎంతో ఇస్తారు.
అవునవును.
మేము ఏం చెప్తున్నాం అంటే ఆ డబ్బులు పాస్టర్కి ఇవ్వకండి, ఎందుకంటే ఆయన దేవుడు సేవ చేస్తున్న దేవుడు ఆయన డబ్బులు ఇస్తాడు.
ఓకే.
మీరు తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. బొచ్చెడు పథకాలు ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో. లేకపోతే సిప్ అనండి, సిప్ అంటే షేర్స్లో పెట్టుకోవచ్చు అండి, డబ్బులు గ్యారంటీ ఉంటాయి, సిప్ అంటారు దాన్ని. ఆ సిప్లో పెట్టుకుంటే మీ డబ్బులు డబుల్ రేట్ రెట్టింపు అవుతాయి.
ఓకే.
ఎప్పుడైతే మీరు ఒక పది సంవత్సరాలు కడితే, మీరు ఒక పదివేలు కడితే లక్ష రూపాయలు తయారైపోతాయి మీకు పది సంవత్సరాల్లో. లేదా లక్ష కట్టారు, పది లక్షల రూపాయలు తయారైతాయి.
తెలుసు తెలుసు అండి, మాకు తెలుసు. ఓకే.
ఈ డబ్బుల వలన మీరు లాభం పొందుతారు తప్పితే మేమేం చెప్తున్నాం, పాస్టర్లకు డబ్బులు ఇవ్వకండి, మీరు తీసుకెళ్ళేసి.
మొన్న పాంప్లెట్స్ పంచారు కదా మీరు, మీరు హైదరాబాద్లో కల్వరి టెంపుల్ కదా పాంప్లెట్స్ పంచారు, గుర్తుందా?
అవునండి, నేనే పంచాను, నేను కూడా ఉన్నాను అక్కడ.
మళ్ళీ ఎందుకు పంచాలా? అది ప్రచారం కదా.
ఇదేనండి అవేర్నెస్ కోసం. ఒరే బాబు, మీ ఇంట్లో కూర్చొని మీరు ప్రార్థన చేసుకోండి. పాస్టర్ ఇప్పుడు కల్వరి సతీష్ రెండు వేల కోట్లు సంపాదించాడండి. ఒక ఆర్డినరీ పీపుల్, నీలాగా నాలాగా ఆర్డినరీ పీపుల్ రెండు వేల కోట్లు సంపాదించాడు. ఏమండి, రాత్రిపూట ఆటో దోలాడా, రిక్షా దొక్కాడా? అడిగిందని మీరు నిజాయితీకి సమాధానం చెప్పండి. ఆటో దోలాడా, రిక్షా దొక్కాడా?
ఓకే ఓకే సమాధానం.
ఎక్కడిది రెండు వేల కోట్లు? ఎక్కడిది? ఎవడబ్బా సొమ్మండి ఆ రెండు వేల కోట్లు? అసలు ఎందుకు ఒకప్పుడు పరలోక ఆస్తి ఉన్నోడు పరలోక రాజ్యం పోడని స్పష్టంగా చెప్పింది బైబిల్లో.
ఓకే ఓకే ఓకే
చెప్పిందా లేదా? లాజరు అనేవాడు పరలోక రాజ్యం ఎవడు కూడా డబ్బున్నోడు వెళ్ళడని చెప్పింది. మరి అలాంటిది కల్వరి సతీష్ రెండు వేల కోట్లు దేనికండి? మీ పోటోళ్ళు ఉన్నారు, ఒక కోటి రూపాయలు మీకు ఇవ్వండి, ఒక కోటి రూపాయలు నాకు ఇమ్మని చెప్పండి, కోటి రూపాయలు ఇంకొకరికి ఇమ్మని చెప్పండి. ఆ రెండు వేల కోట్లు ఎందుకండి పరిచర్య చేసుకునేవాడికి? ఆయన వేసుకునే కోటే, నువ్వు నన్ను చెప్పనండి, ఆయన వేసున్న కోటే లక్ష యాభై వేల రూపాయల కోటే అండి ఆయన వేసుకున్నది.
సరే, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నా.
ఆయన పెట్టుకున్న స్పెట్సే మూడు లక్షల రూపాయల ఖరీదు అది స్పెట్స్, కళ్ళ కళ్ళజోడు బంగారంతో చేయించుకున్నాడు అది. ఆయనకి ఎనిమిది మంది బాడీ గార్డ్స్ ఉన్నారు, మొత్తం ఎనిమిది మంది బాడీ గార్డ్స్ అండి. ఒక ఒక దైవజనుడికి ఎనిమిది మంది బాడీ గార్డ్స్ ఎందుకండి? ఇప్పుడు మీరు చెప్పండి, ఇది నా నా ప్రశ్నలు ఇవ్వండి, ఇప్పుడు మీరు చెప్పండి.
ఓకే, నేను ఒక డౌట్ అడుగుతాను, ఆ డౌట్ తర్వాత నేను చెప్పేస్తాను, ఓకేనా? ఇప్పుడు మీరు మత మీరు మత ప్రచారం చేయాలి, మీరు పాంప్లెట్స్ పంచుతామంటారు కదా, క్రిస్టియన్స్ కూడా పాంప్లెట్స్ పంచుతా అంటే మీరు పాంప్లెట్ పంచుతారా లేదా?
మాది మత ప్రచారం కాదండి, అవేర్నెస్.
మీరు పాంప్లెట్స్ పంచుతారా లేదా?
మీకు ఏమండి, మీరు మూర్ఖంగా మాట్లాడకండి.
మీరు మీరు పాంప్లెట్ పంచుతున్నారా లేదా?
మేము మేము చేస్తున్నది అవేర్నెస్ అండి. అవేర్నెస్ అంటే ఏంటది? ఒరే బాబు వినండి వినండి,
ఎక్కడ చర్చి కాడ పోయా చర్చి కాడ పోయి చర్చి కాడ ఉన్న వాళ్ళు భక్తుల్ని బస్సు ఎక్కుతుంటే బస్సులో వాళ్ళు పాంప్లెట్ పంచుతారు.
ఇప్పుడు అవేర్నెస్ అంటే అసలు మీకు అర్థం తెలుసా? ఫస్ట్ చెప్పండి.
తెలుసు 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 ఎవరైనా తెలుసు, కానీ అక్కడికి పోవడం అవసరం.
అవేర్నెస్ అంటే అసలు మీరు చెప్పండి, అర్థం చెప్పండి. అవేర్నెస్ అంటే ఏంటి?
నేను చెప్పేది వినండి, తర్వాత మాట్లాడుతురు.
చెప్పండి.
మీరు అక్కడికి పోయి బస్సు ఎక్కే వాళ్ళని కూడా మీకు ఎవరు మీరు అంటారు కదా, ఎవరు చేస్తారా అది.
బస్సు ఎక్కే వాళ్ళు కాదండి, దొడ్లో ఉన్నా సరే, లెటర్ లెటర్లో కూర్చున్నా సరే తలుపు కొట్టిస్తాం మేము పాంప్లెట్. ఒరే బాబు మీరు చెడిపోకండిరా, మీరు చెడిపోకండిరా, బాగుపడండిరా, మీ డబ్బులు పొదుపు చేసుకోండి, జాగ్రత్తగా బ్యాంకులు వేసుకోండి, మీ పిల్లలకు ఉపయోగపడతాయి.
ఓకే, క్రిస్టియన్ కూడా
ఆ పాస్టర్ గాడికి ఇస్తే వాడు తాగి తాగి తందనాలు ఆడతాడు, లేకపోతే ఇంకో మొన్న ఖర్చు ఇస్తాడు, లేదా ఇంకొక డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు, పెళ్ళానికి బంగారం కొనించుకుంటాడు. మీరు బ్యాంకులో వేసుకుంటే మీరు బాగుపడతారని మీ మంచి కోసం చెప్తుంటే మీరు మాకు ఫోన్లు చేసి మీరు మమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఇది ఎంత మటుకు న్యాయం?
మీరు మేము ఒక్క నిమిషం, మా క్రిస్టియన్స్ పాంప్లెట్ పంచుతున్నారు, వాళ్ళను దౌర్జన్యం చేసి కొట్టడం అవసరమా?
ఎవరు కొట్టారు? మేము కొట్టామా?
విజయవాడలో జరిగింది కదా మొన్న,
ఇప్పుడు నేను ఇప్పుడు అక్కడెక్కడో వాళ్ళెవరో చే ఒక్క నిమిషం అండి, వాళ్ళెవరో చేసిన దానికి నాకేం సంబంధం కాదండి, వాళ్ళెవరో చేసిన దానికి నాకేం సంబంధం అండి?
పబ్లిక్ పబ్లిక్ జరిగింది, పబ్లిక్లో జరిగింది కదా, పబ్లిక్ జరిగింది కదా, అది హిందువులే హిందువులే కదా కొట్టింది.
ఒక చర్చిలో ఒక పాస్టర్ ఎనిమిదేళ్ల అబ్బాయి ఎనిమిదేళ్ల అబ్బాయిని రేప్ చేశాడు.
అలే అదే మీరు పంచుతారు కాబట్టి ఇప్పుడు ప్రూఫ్ దొరికింది కదా, క్రిస్టియన్స్ కూడా ప్రూఫ్ దొరికింది.
వినండి వినండి ఒక్క నిమిషం వినండి.
మీరు వినండి, క్రిస్టియన్స్ కూడా ప్రూఫ్ దొరికింది కదా, మీరు మీరు పంచుతారు కాబట్టి వీళ్ళు కూడా పంచుతారు కదా.
ఒక పాస్టరు ఎనిమిది అయ్యా ఒక ఎనిమిదేళ్ళ బాబు బాబు ఒక్క నిమిషం విను బాబు ఒక్క నిమిషం విను. ఒక పాస్టరు ఎనిమిదేళ్ల అబ్బాయిని రేప్ చేశాడు, వెనక వెనక పెట్టాడు, ఎక్కడ గుద్దలో మడ్డ పెట్టి దెంగాడు ఒక అబ్బాయిని పాస్టరు. అది తీసుకెళ్ళి తెనాల్లో తెనాల్లో బాబు ఇనయ్యా, తెనాల్లో ఐత ఐతనగర్లో నగర్లో జరిగింది ఇది.
గుద్దలో మంట పెట్టి దెంగలే, నేను చెప్పేది విను. కాదు, హలో, హిందువులలో హిందువులలో పూజారికి మడ్డకు ముక్కుతారే, అది తెలీదా?
మరి దీనికి నువ్వు సమాధానం చెప్తావా?
మడ్డకు ముక్కుతారా, మడ్డకు ముక్కుతారా, అది తెలీదా?
ఎవరు ఏ మడ్డ
పూలదండ వేసి పూలదండ వేసి ముక్కుతారు కదా.
కాదు, నీ పెళ్ళాం నీ మడ్డకు మొక్కిందా?
ఎవరు నీ పిల్ల ముక్కిందా?
మడ్డ మరి ఎర్రిపోక మడ్డన్నా ఎవడి మడ్డకు మొక్కిందిరా?
నీ నా మడ్డ వచ్చినా
ఎర్రిపోక ఎవడి మడ్డ? మరి పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు ఎందుకురా?
పూ పూజారి పూజారి మడ్డకు ముక్కింది.
మేము చెప్తుంది అరే అరే లంజా కొడక, మేము చెప్తుంది మీ మంచి కోసం అని చెప్తుంది, మడ్డ మొక్కుతా గుద్ద మొక్కుతా ఉంటావు. ఏం మాట్లాడుతున్నావు? తాగున్నావా నా కొడక నువ్వు? ఎరా మరి మంచిగా నేను నేను మంచిగా చెప్తున్నా సమాధానం.
నేను తాగలేదు, నువ్వేమన్నా తాగినావా? నేను మంచిగా మా నేను కూడా మంచిగా మాట్లాడతాను. నువ్వేమన్నా పాస్టర్ గుద్దలు ఎక్కించుకున్నాడు.
మరి మడ్డా గుద్దా నా ఎందుకు చెప్తావురా? మడ్డకు మొక్కాను, నేనే మడ్డకు మొక్కానో చెప్పు.
నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు గుద్దలు ఎక్కించుకుంటే మీ పాస్టర్ అంటున్నావు, నువ్వేమంటున్నావు?
నేనేం మడ్డకు మొక్కాను చెప్పరా? నువ్వు అన్నవరా మడ్డకు మొక్కానని?
నేను వీడియో మీకు పెట్టాలా? వాట్సాప్ వాట్సాప్ షేర్ చేయాలా? నేను
గుద్దలో పెట్టుకో తీసుకెళ్ళి. నాకెందుకు రా అవన్నీ బాబు అని చెప్తున్నా. మేము పాస్టర్కి మీరు డబ్బులు ఇవ్వకుండా మేము ఏదో అవేర్నెస్ తీసుకొస్తే నువ్వు ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతావు ఎందుకు? తాగున్నావా నువ్వు? నేనేం చెప్తున్నా ఒరే బాబు, నీ మంచిగా చెప్తున్నా.
నేను తాగలేదు బ్రదర్, నేను తాగలేదు
నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి?
అంటారు వర్మ.
వర్మ. వర్మ నీ మంచి కోసం చెప్తున్నావు. ఒరే డబ్బులు నీటో నువ్వు పొదుపు చేసుకోరా బాబు, నీటో నువ్వు ప్రార్థన చేసుకోమని చెప్పాను. దీంట్లో తప్పే ఉంది?
అది కాదు బ్రదర్, నేను కూడా అంటున్నా, నువ్వే పాస్టర్ని గుద్దలో పెట్టుకున్నారా?
నీకేమన్నా నష్టం? ఇప్పుడు నే నేనేం చెప్పాను నీకు? నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసుకోవాయా, నీ డబ్బులు నీ దగ్గర పెట్టుకొని పొదుపు చేసుకోవాయా ఉన్నా, దీంట్లో తప్పు ఉందా ఏమన్నా?
ఓకే బ్రదర్, తప్పు లేదు. నేనే ఉంటున్నా బ్రదర్.
మరి తప్పు లేనప్పుడు మడ్డకు మొక్కా గుద్దకు మొక్కా ఇన్ని మాటలు ఎందుకు వస్తున్నాయి నీ నోటెమ్మటి?
నీ నువ్వు ఫస్ట్ నువ్వు మాట్లాడినావు బ్రదర్, నువ్వు ఫస్ట్ నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడినా.
నేను అలానే మాట్లాడతా, ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి నేను అలానే మాట్లాడతా, అలానే సమాధానం చెప్తా. తప్పు చేసింది నువ్వు కాబట్టి నోరు మూసుకొని నువ్వు వినాలి అక్కడ.
నేను కూడా తప్పు,
నీకు నాకు తేడా లేదా?
ఎందుకు నోరు మూసుకున్నా?
నేను నిజాయితీగా బతికేవాడిని, నువ్వు అధర్మంగా బతికేవాడివి నువ్వు. నీకు నాకు తేడా లేదా?
హలో, నేను కష్టపడి సంపాదించి బతుకుతున్నా,
మరి ఆ కష్టం ఎవడికి ఇస్తున్నావు డబ్బులు?
ఎవరికి లేదే
మరి పాస్టర్కి ఎవడు, పాస్టర్ ఎలా బతుకుతున్నాడు? కల్వరి సతీష్ రెండు వేల కోట్లు ఎట్టు వచ్చింది ఎవడికి పోతే?
ఇది అల్వరి వాళ్ళ సంబంధం లేదు. నేను చేసే తరపు నుంచి మాట్లాడుతున్నాను.
మరి మేము చేసింది కల్వరి సతీష్ దగ్గర నుంచే మేము అక్కడ ప్రచారం చేసాం. మరి దాని గురించే నువ్వు మాట్లాడాలి కానీ నీ సొంత విషయాలు మాకెందుకు చెప్తున్నావు?
నేను నేను ఏమంటాను బ్రదర్, నేను చెప్పేది నేను బ్రదర్, మీరు పంచుతున్నారు కదా, క్రిస్టియన్స్ కూడా పంచుతున్నారు కదా, వాళ్ళు ఎందుకు వాళ్ళ పైన ఎందుకు దాడి చేస్తున్నారు brother?
పంచుకోనివయ్యా, క్రిస్టియన్లు పంచుకుంటే మేము ఆపుతాం, అది మా హక్కు. సువార్తలు చెప్పకూడదు, ఎందుకంటే
Article article twenty five twenty six twenty seven తెలుసా మీకు రాజ్యాంగం ప్రకారం?
తెలుసు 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 తెలుసు.
మళ్ళీ మత ప్రచారం నీ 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 దేవుని నువ్వు నువ్వు పంచుకోవచ్చు, అతని దేవుని అతను అతను చేసుకోవచ్చు.
ఏం చేయాలా ఉండండి ఒక్క అదే నేను చెప్పేది నేను చెప్పేది ఆర్టికల్ దాని గురించి నేను చెప్తా.
చెప్పండి, చెప్పండి.
నేను నువ్వేం చేయాలంటే ఆర్టికల్ నీకు నీకు మత స్వేచ్ఛ హక్కు ఇచ్చింది. ఎక్కడిచ్చింది? ఒక వంద మంది గుంపులుగా వెళ్ళి ఊళ్ళల్లో ప్రచారం చేయాలంటే ఫస్ట్ నువ్వు పర్మిషన్ తీసుకోవాలి పోలీసుల దగ్గర. ఎందుకయ్యా పర్మిషన్ తీసుకోవాలంటే నువ్వు మైక్ పెట్టినందుకు పర్మిషన్ తీసుకోవాలి. వంద మంది ఒకేసారి ఊ ఊర్లోకి వెళ్ళినప్పుడు అక్కడ గొడవలు జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకని చెప్పి నువ్వు పర్మిషన్ తీసుకోవాలి పోలీసుల దగ్గర.
అయితే నీకు ఎంత ఎంత హక్కు ఉందో అంతే బాధ్యత కూడా ఉంది.
ఓకే బ్రదర్, పర్మిషన్ తీసుకోవాలా
ఓకేనా?
బ్రదర్? ఒక చిన్న ఒక చిన్న లాజిక్ బ్రదర్, ఎంత హక్కు తీసుకోవాలా బ్రదర్?
ఒకటి, నువ్వు ఒక నిమిషం మైక్ నువ్వు అడిగావు నన్ను చెప్పని, మైకు పెట్టుకో, ఓకేనా?
బ్రదర్
అయితే పర్మిషన్ తీసుకో, టీవీలో చెప్పుకో, ఆ టీవీ వాడికి డబ్బులు ఇచ్చుకో, అది నీ ఇష్టం. అది ఫ్రీగా చెప్తాడు, డబ్బులు ఇస్తాడు, నీ ఇష్టం. లేదు లేదు పేపర్లో వేయించుకుంటావా, వేయించుకో, మాకు అభ్యంతరం లేదు.
చర్చిలో ఒక్క నిమిషం బ్రదర్.
అంతేగాని నేను రోడ్డు మీద ఉంటే నా దగ్గరకు వచ్చి మా యేసు నమ్ము, నీ కోసమే చచ్చిపోయాడు అని చెప్పటం నన్ను, నా హక్కు నువ్వు భంగం కలిగించినట్టు అయింది.
Brother brother
ఇక్కడ నన్ను టచ్ చేయకూడదు.
brother brother
నువ్వు నన్ను టచ్ చేయకుండా, నా నాతో మాట్లాడకుండా నువ్వు గవర్నమెంట్ వారి దగ్గర పర్మిషన్ తీసుకొని నువ్వు సువార్త చెప్పుకోవచ్చు, దీనికి అబ్జెక్షన్ లేదు.
brother brother okay brother, okay brother. నా ఓ డౌట్ బ్రదర్.
ఇప్పుడు నేను నుంచున్నాను అక్కడ, నేను సాధక బాధల్లో, తలకాయ నొప్పిలో, నా కుటుంబ ప్రాబ్లమ్స్లో నేను ఉంటా.
Brother okay brother
నువ్వు నా పాంప్లెట్ తీసుకొచ్చి మా ఏసై నీ కోసమే చచ్చాడు, మా యేసు నమ్ము అని నాకు పాంప్లెట్ ఇవ్వటం తప్పు. నువ్వు నీకు స్వేచ్ఛ ఎంత మటుకు ఇచ్చింది, అవతలోడి హక్కుకు భంగం కలగకూడదు.
brother okay brother.
అది ఇప్పుడు చెప్పండి మీరు.
మొన్న తెలంగాణలో చర్చి కొట్టేసి, చర్చి పడగొట్టేసి మనుషులను రౌడీని చేసి కొట్టేశారు.
దానికి చట్టం ఉంది కదా, నేనేం చేస్తాను?
అది ఎందుకు కొట్టారు అట్లా? అంటే మై అంటే
వాళ్ళని అడుగు, కొట్టిన వాళ్ళని అడుగు, నన్ను అడిగితే నేనేం చెప్తాను? నేనేమన్నా నా పేరుందా దాంట్లో ఏమన్నా?
అలా కాదు బ్రదర్, మీరు ప్రచారం చేస్తున్నారు, నేను అడుగుతున్నాను.
నా పేరుందా? అరే నా పేరుందా దాంట్లో ఏమన్నా?
అంటే మీ పేరుంటే మీరు మీరు వస్తారు అంతే, లేకుంటే రారా?
దానికి నేను రెస్పాన్సిబిలిటీ వహిస్తా. ఎవడో డబ్బు నువ్వు నీ డబ్బులు ఎవడో కొట్టిస్తే నన్ను అడిగితే నేనేం చెప్తాను? నాకేం సంబంధం? నీకు న్యాయం జరగాలంటే police స్టేషన్కి వెళ్ళి, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, నీకు న్యాయం జరుగుద్ది.
Okay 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 brother, okay brother.
నాకు ఫోన్ చేసి అవి అక్కడ కొట్టారా అంటే నేనేమన్నా నేనేమన్నా ఉందన్నా దాంట్లో నా పేరుందా?
అదే బ్రదర్, ఎక్స్ క్రిస్టియన్ అంటే దాని
నువ్వు బస్సులో బస్సులో నువ్వు బస్సులో బస్సులో పర్సు పోగొట్టుకుంటే అది పోలీసులు చేస్తారు. నా పర్సు పర్సు కొట్టేశారు, నువ్వు నన్ను అడిగి నాకు కాల్ చేస్తే నేనేం చెప్తాను దానికి? ఎక్కడో పోయి ఏడో దేవుళ్ళు ఎక్కడో పోగొట్టుకుని వేరే చోట దేవుళ్ళు ఆడుకోవడం అంటే ఇదే. ప్రశ్న అడిగేటప్పుడు తమ్ముడు నువ్వు కలవరి దగ్గర చేసినావు కదా, దీని గురించి చెప్పంటే నేను చెప్తా.
బ్రదర్ బ్రదర్
ఇప్పుడు ఇంక మీ డౌట్ ఏంటి నెక్స్ట్? ఇంకా
అదే బ్రదర్, ఆ హిందువుల మీద దాడి, క్రిస్టియన్స్ మీద దాడి చేశారు కదా, అది ఏ రాజ్యాంగంలో ఏ రాజ్యాంగంలో ఏ రాజ్యాంగంలో రాసినారు అని చెప్పేసి.
చేస్తారయ్యా మరి అక్రమ చర్చిలు కడితే, అక్రమ చర్చిలు కడితే కంపల్సరీగా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మా వంద ఇల్లు హిందువులు ఇల్లు ఉన్నాయ్యా, మధ్యలో నేను చర్చి
అదే అక్రమ చర్చి కాదు బ్రదర్, అది పట్టా పట్టా చర్చి, అది పట్టా ఉంది దానికి.
ఖచ్చితంగా పోలీసు వారు న్యాయం చేస్తారు నీకు, సరేనా? అయితే ఒక నిమిషం, నేను ఇక్కడ చాలా ఉన్నాయి లొసుకులు. వంద మధ్య హిందువులు ఇళ్ల మధ్య ఉన్న వంద మంది హిందువులు ఇళ్ళు ఉన్నారు, వాళ్ళ మధ్యలో నేను చర్చి కడతానంటే రాజ్యాంగం ఒప్పుకోదు. అయినా నేను కడతానంటే పడదెంగుతారు కంపల్సరీగా. నువ్వు వంద మంది ఇళ్ళ మధ్య నీకు చర్చి ఎక్కడ కట్టుకోవాలి? నీ క్రిస్టియానిటీ ప్రజలు ఎక్కడ ఎక్కువ ఉన్నారో ఆ ప్రదేశంలో చూసి చర్చి కట్టుకోవాలి. అది కూడా హిందువులు అక్కడ అబ్జెక్షన్ లేదు అని సంతకం పెడితే నువ్వు చర్చి కట్టుకోవడం పర్మిషన్ ఉంటుంది.
బ్రదర్
నా ఇష్టం, రాజ్యాంగం హక్కు, ఎక్కడ పడితే అక్కడ చర్చి మసీదు కడతానంటే ఒప్పుకోదు రాజ్యాంగం.
ఇది హిందూ.
బ్రదర్, మన ఒకటి విజయవాడ విజయవాడ సైడు ఊరు బయట ఉంది, ఓకే, ఓన్లీ చర్చి మాత్రమే ఉంది, దాని చుట్టుపక్కల ఊర్లు లేవు, ఇండ్లు లేవు, ఏమి లేవు.
మరి దానికి పర్మిషన్ ఉందా? దానికి పర్మిషన్ ఉందా?
ఉంది బ్రదర్,
పర్మిషన్ ఉంటే పడగొడితే మనం కేసు పెట్టాలి.
పడగొట్టి పడగొట్టలే, కాల్ చేశారు దాన్ని.
కేసు పెట్టాలి, రాజ్యాంగం ఉంది కదా. ఇప్పుడు నీ కాదయ్యా, నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. నీ దగ్గర బస్సులో ఎవడైనా జేబులో పర్సు కొట్టేస్తే నువ్వేం చేస్తావు?
బ్రదర్
స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తావా ఇవ్వవా?
ఇస్తాను బ్రదర్.
అంతేగాని నాకు ఫోన్ చేసి నన్ను అడుగుతావా?
అంటే తెలుసుకున్నాను బ్రదర్, ఎక్స్ క్రిస్టియన్ ఎందుకు పెట్టారు అని చెప్పేసి హిందూ ప్రచారం చేస్తున్నారు కదా,
కాదు కాదు, నేను అడిగింది ఇప్పుడు నువ్వు సమాధానం అది కాదు. నీ జేబులో పర్సు పోతే నాకు ఫోన్ చేస్తావా, పోలీస్ స్టేషన్కి వెళ్తావా?
పోలీస్ స్టేషన్కి వెళ్తారు.
మరి అక్కడ ఎవడో చర్చి తగలపెడితే దానికి నాకేం సంబంధం? నన్ను అడిగితే నేనేం చెప్తా? రాజ్యాంగం ఉంది, దానికి పోలీసులు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉంది, కోర్టు ఉంది. నువ్వు వాళ్ళని అడగాలి ఆ ప్రశ్న.
Brother
నన్ను అడిగితే నేనేం చెప్తాను దానికి సమాధానం? తప్పేనే చెప్తా. న్యాయబద్ధంగా కట్టుకున్న దాన్ని కూల్చడం తప్పే.
brother brother brother
ఇది నేను చెప్తున్నా. ఇంకా ఇంకా
okay, thank you brother. అంతే అంతే బ్రదర్, thank you. అంతే అంతే, దానికోసమే ఎక్స్ క్రిస్టియన్ ఎందుకు పెట్టినారు, దాని తర్వాత ఈ పాంప్లెట్
ఎక్స్ క్రిస్టియన్ పెట్టుకోకూడదని అక్కడ రాజ్యాంగంలో ఉందా?
లేదు బ్రదర్. అలా ఎక్స్ ఎక్స్ క్రిస్టియన్ అంటే మీరు క్రిస్టియన్ అయిపోయి హిందూగా మారినారా?
అవును, నేను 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 ఐదు సంవత్సరాలు పాస్టర్గా చేశా. నేను పెంతెకోస్తు చర్చిలో, పెంతికోస్తులో ఉన్నా.
ఎక్కడ
నా పేరే దేవసహాయం.
ఎందుకు వచ్చేసారు? ఆహా బ్రదర్, ఓకే ఓకే ఓకే.
నేను బైబిల్ ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం దాకా నూట యాభై సార్లు చదివాను నేను. మామూలు ఒకసారి రెండు సార్లు కాదు, నూట యాభై సార్లు చదివా.
ఆహా, మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వచనం ఏముంది బ్రదర్?
చదివినంత మాత్రాన నువ్వు ఏదడితే అది గుర్తుండాలని రూల్ ఏమన్నా ఉందా? నాకు తెలియక అడుగుతున్నాలే.
రూల్ నువ్వు మూడు సార్లు చదివినా నాలుగు సార్లు చదివినా అంటే అడుగుతా బ్రదర్.
కాదు, నువ్వు టెన్త్ క్లాస్ నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయినవా? కిరణజన్య సంయోగ క్రియ అంటే ఏందో చెప్పు. కిరణజన్య సంయోగ క్రియ అంటే ఏందో చెప్పు.
మన చదువు గురించి కాదు మాట్లాడేది, మన బైబిల్ గురించి మాట్లాడదాం బ్రదర్.
మరి కాదు, నేను చదివింది ఐదు సంవత్సరాల క్రితం చదివానని చెప్పా, ఓకేనా? నేను పాస్టర్గా ఉన్నప్పుడు చదివానని చెప్పా, ఇప్పుడు చదివానని చెప్పలేదుగా.
నువ్వు నువ్వు రెండు మూడు రెండు మూడు సార్లు చదివా అంటే అడుగుతాను.
మరి నువ్వు టెన్త్ క్లాస్లో నేను అడిగిన ప్రశ్న నీకు గుర్తులేనప్పుడు నేను ఐదు సంవత్సరాల క్రితం చదివి నాకేం గుర్తుంటుంది మరి?
పాస్టర్కి పాస్టర్కి ఐడియా ఉంటుంది కదా బ్రదర్, పాస్టర్కి ఐడియా ఉంటుంది కదా.
లాజిక్కే కదా. పాస్టర్ చూసి చెప్తాడు, పాస్టర్ అయినా మీ మీ పాస్టర్ వాక్యం చూసి చెప్పడా, చూడకుండా చెప్తాడా? బైబిల్ అంతా కూడా ఒకటి రెండు వాక్యాలు ఎవడైనా చూడకుండా చెప్తాడు, అన్నీ చూడకుండా చెప్పలేడుగా.
Okay okay, thank you brother. దానికోసం తెలుసుకుందామని ఫోన్ చేశాను brother.
అంతే అంతే.
Okay, thank you brother.
సరే, ఓకే, రైట్.
ఆహా! ఓకే అండి.
పాస్టర్ గారు మాట్లాడండి.
పాస్టర్ గారు నమస్కారం అండి.
అయ్యా నమస్తే, నేను పాస్టర్ గారు కాదండి, వాళ్ళ అబ్బాయినండి.
ఆహా! వాళ్ళ అబ్బాయా? ఆ!
ఆ దేవుడు ఎవరు అంటే యేసు గారే, ఇంకెవరో కాదు, ఆది సంభూతుడు అని చెప్పేసి ఈ మెసేజ్ పెట్టారు.
ఆ!
అది నేను చూశాను, మాట్లాడండి.
ఆ! హుహు. సూపరండి. మంచి జ్ఞానాన్ని ఇస్తున్నారు మీరు.
నా
ఉమ్.
అంటే ఇప్పుడు మనం దేవుణ్ణి మరి ఎలా పూజించాలండి?
ఏమండి,
దేవుణ్ణి మనం ఎలా పూజించాలి?
దేవుణ్ణి ఆరాధించేవారు దేవుడు ఆత్మ కనుక ఆత్మతో సత్యముతో ఆరాధించాలని బైబిల్ చెప్తుందండి.
మరి అంటే నాకు తెలీదండి. గుణదలలో ఎళ్ళానండి మొన్న. అంటే మొక్కు మొక్కున్నాను గుణదలలో. ఆహ్, నేను ఆహ్, ఎగ్జామ్స్ రాస్తున్నా గవర్నమెంట్ ఎగ్జామ్స్. ఆ ఎగ్జామ్స్ పాసయితే గుణదలెళ్లి గుండు కొట్టించుకుంటానని మరియమ్మ తల్లికి మొక్కున్నా. నేను పాసయ్యానండి మరి.
పాసయ్యి నాకు జాబ్ కూడా కన్ఫర్మ్ అయింది. మరి ఇప్పుడు ఇది ఎలా సాధ్యమంటారు?
అంటే పాస్ అయిన వాళ్ళంతా ఇంకా గుణదలలో మొక్కుకుంటే పాస్ అయిపోతారండి ఎగ్జామ్.
అంటే మరి చాలా మంది సాక్ష్యాలు కూడా చెప్తున్నారు గదండీ మనోళ్ళు. నేను యేసుని నమ్ముకుంటే రోగం తగ్గింది. మరి యేసుని నమ్ముకుంటే నా కాలు నొప్పి తగ్గింది, చెయ్యి నొప్పి తగ్గింది, నా అప్పులు పోయినాయి అని చాలా మంది సాక్ష్యాలు చెప్తున్నారు.
ఎవరి విశ్వాసం
మరి అయి సాక్ష్యాలు తప్పంటారా?
వారి విశ్వాసం అది.
అంటే విశ్వాసం అనే గాని మహిమ క దేవుడి మహిమ కాదంటారా?
ఎవరు ఇప్పుడు విశ్వా ఎవరి విశ్వాసం వాళ్ళకు. విశ్వాసం దేవుని మహిమనే. విశ్వాసాన్ని పుట్టించిన వాడు ఆయన్నే.
మరిప్పుడు గుణదల మేరీ మాత నమ్ముకుంటే ఎందుకు జరగదు? మరిప్పుడు నాకు మంచి జరిగిందని మీరెందుకు నమ్మట్లేదు? మీ విశ్వా నాది విశ్వాసం అంటున్నారు.
మీకు
మరి క్రై మన క్రైస్తవులు చెప్పే సాక్ష్యాలన్నీ గూడా ఉన్నాయి. నేను యేసుని నమ్ముకున్నాను. నాకు ఒక పేగులక్క సాక్ష్యం అని ఒకాముంది. ఆమెనట నరికేశారట ముక్కలు ముక్కలుగా నరికినా సరే యేసుని నమ్ముకుంది కాబట్టి బతికిందట. అదొక సాక్ష్యం. ఒక ఆమె లారీలో ఆహ్, కారులో కూర్చొని ఎళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా లారీ వచ్చిందట. రామా అంటే లారీ పక్కెళ్ళలేదంట. యేసయ్య అనంగానే లారీ పక్కెళ్ళిపోయి ఈమె బతికిందట. మరి ఈ సాక్ష్యాలు ఇప్పుడు నా సాక్ష్యం తప్పైతే మరి ఈ సాక్ష్యాలు కూడా తప్పైపోతాయి గదా! అంటే ఇప్పుడు నాది విశ్వాసం అన్నారనుకోండి. మరి యేసయ్యకి మహిమ లేనట్టు ఆయన గూడా ఏమి చేయనట్టు వాళ్ళదంతా కూడా విశ్వాసం ఈ సాక్ష్యాలనేది కూడా మాటని మీరు అక్కడ వక్రీకరించినట్లయితుంది.
సరే, మీ ఇంటెన్షన్ ఏందో చెప్పండి ఫస్ట్.
ఇంటెన్షన్ కాదండి. ఇప్పుడు మేరీ మాతను నమ్ముకున్నందుకు ఆహ్, నేను చెప్తున్నా. అందరూ ఏ దేవుడిని నమ్ముకున్నా మనకి అన్నీ జరుగుతాయి అని చెప్పి ఇది నా స్టేట్‌మెంటు.
ఓకే,
మీరేమంటారు?
మీ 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 విశ్వాసం అది కదా.
విశ్వాసం కాదండి.
అదే మీరు ఇప్పుడు మీరు ఇచ్చిన స్టేట్మెంట్ అదే కదా.
విశ్వాసానికి ఇప్పుడు విశ్వాసం అనుకోండి.
నేను నేను మేరీ మాతను నమ్ముకున్నందుకు నాకు దేవుడు మేరీ మాత మేరీ మాత చేసింది అంటున్నారు.
హ్మ్. అవునండి. అవును.
కానీ అండి అదే కానీ మీ
సార్ మీకో విషయం తెలీదేమన్నా. నేను గుణదలెల్లి గుండు కొట్టుకొచ్చిన తర్వాత నా బర్రెకి మూడు పిల్లలు పుట్టినాయండి. ఒకే ఒకే కాన్పులో మూడు పిల్లలు పుట్టినియి. అది అసాధ్యం మరి. ఒక బర్రెకి మూడు పిల్లలు పుట్టటం అనేది నేను ఇంతకుముందు యేసుకి కూడా చెప్పానండి.
నా యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత
మాకు మూడు బ నాకు బ బర్రె రెండు పిల్లలు కనాలయ్యా. ఎందుకంటే నాకు ఆర్థిక పరిస్థితి బాలేదని మొక్కున్నా యేసుని. జరగలేదండి. మరియమ్మను మొక్కుకున్న తర్వాత మూడు బర్రెకి మూడు బర్రె పిల్లలు పుట్టినాయండి. మరి మహిమ కాదంటారా?
ఇప్పుడు మరియమ్మ మాకు నిత్య జీవం ఇస్తాదని మాకు బైబిల్లో లేదండి.
హ్మ్. బ మరి గుణదలలో మరెళ్లి సార్ గుణదలెళ్లి మీరు ఆ మాట చెప్పగలరా ధైర్యంగా?
చనిపోయిన తర్వాత మీకు గుణ గుణదలలో మీకు ఒకవేళ ఉద్యోగాలు, అద్భుతాలు, స్వస్థతలు చేసిండొచ్చేమో కానీ ఈ లోకంలో
హ్మ్. హ్మ్. ఆ! ఆ! మరి దేవత కానప్పుడు ఆమె ఎలా స్వస్థత చేస్తదండి ఆలోచించండి మీరు.
దయ్యాలు కూడా చేస్తాయండి స్వస్థతలు.
మరి అంటే ఇప్పుడు మరి ఏ ఇప్పుడు పాస్టర్‌లు చేస్తున్న స్వస్థతలందరూ దయ్యాలు చేస్తున్నట్టంటారా?
పాస్టర్లు పాస్టర్లు చేసిన స్వస్థతలు దయ్యాలు కాదు.
హ్మ్.
దేవుడు వాని వాని విశ్వాసాన్ని బట్టి దేవుడు చేస్తాడు స్వస్థత, పాస్టర్లు చేయరు.
హ్మ్. హ్మ్.
పాస్టర్లు చేయరు స్వస్థతలు.
అసలు మీరు ఇప్పుడు మరియమ్మ దేవ అసలు మీరు దయ్యం అనే మాట ఎందుకు వాడారు? అంటే దీంట్లో ఎవరు ఆ!
నేను మరేమని అనలేదు, మరేమని అనలేదు నేను.
హ్మ్.
లోకంలో ఇప్పుడు భూతార్థాలు చేసేవాళ్ళు, సోదరులు చెప్పేటోళ్ళు కూడా చేస్తారు. మోషే దగ్గర ఫరోలు కూడా చేసినారు, ఆ పామును వాళ్ళు కూడా పుట్టించినారు, వాళ్ళు కూడా కూడా అద్భుతాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అన్ని అద్భుతాలు చేసినారని స్వస్థతలు చేసినారని దేవుళ్ళు కారు.
ఆ!
దేవుడు అనేవాడు మనిషి చనిపోయిన తర్వాత నిత్య జీవం ఇస్తాడు.
నిత్య జీవం ఇస్తాడా?
ఆ నిత్య జీవం కోసం, ఆ నిత్య జీవం అంటే మనిషి చనిపోయిన తర్వాత దేవుని రాజ్యాలు.
ఇప్పుడు మరియమ్మ తల్లి నిత్య జీవం మ- మరియమ్మ మ- నిత్య జీవం ఇవ్వదా అండి?
అది మీరే చెప్పాలండి, మీ గ్రంథంలో ఒకవేళ ఉంటే ఇంకా ఇస్తాడంటే కనుక.
మరి ఇంతమంది ఇప్పుడు గుణదలీలు ఇంతమంది గుండు కొట్టించుకుంటున్న వాళ్ళంతా ఆ, మీ దృష్టిలో ఏంటండి మరి? నాకు తెలియక అడుగుతున్నాను. యేసుని ఇప్పుడు బ- మా మా సిద్ధాంతం ప్రకారం ఏంటంటే యేసు దేవుడై ఉండొచ్చు మీ దృష్టిలో, కానీ ఆ దేవుణ్ణి తల్లే గొప్పది అని మా విశ్వాసం అండి.
సరేనండి,
ఉమ్. కాబట్టి మీరు కూడా మేరీని నమ్ముకోండి, మీకు కూడా మహిమలు జరుగుతాయి. యేసును కన్నదే ఆమె, యేసును కన్నది ప- పెంచి పెద్ద చేసింది ఆమె.
మాకు మహిమలు వద్దండి బాబు, మాకు మహిమలు వద్దండి బాబు, మాకు పరలోకం కావాలి.
ఉమ్.
మహిమలు మీకు కావాలంటే మీరు చేసుకోండి.
పరలోకం ఎవరైనా వెళ్ళినట్టు ఆధారం ఉందా అండి? మరి మేరీ మాత పరలోకం వెళ్ళిందా? హ, నాకు తెలియక అడుగుతున్నాలేండి. మరి యేసయ్య మేరీ మాతను పరలోకం తీసుకెళ్ళాడా? ఏమండి ఉన్నారా?